హిందూపూర్ టు కాచిగూడ, కాచిగూడ హైదరాబాద్, హిందూపూర్ టు రెండు యలహంక, యలహంక, yeah, oh sorry sorry, యలహంక టు కాచిగూడ ట్రైన్ ఇది నుండి 4 ట్రైన్ నంబర్ 17604 కాచిగూడ ఎక్స్ప్రెస్ యలహంకలో 4:20కి, డి క్రాసింగ్ దొడ్రాపూర్కి 4:40, గౌరీబిద్నూర్కి 5:12, హిందూపూర్కి 5:33, పెనుగొండ జంక్షన్కి 6:02, శ్రీ సత్యసాయి నిలయానికి 6:27, ధర్మవరానికి 5 నిమిషాలు బ్రేక్ 7:16 నుండి 7:20 వరకు, అనంతపురంకి 7:50, గుత్తి జంక్షన్కి 8:50, గుంతకల్కి 9:50 నుండి 10 గంటల వరకు. ఇక్కడనే 10 నిమిషాలు స్టాప్ గుంతకల్లో. తర్వాత 11:30 నుండి 11:35 డోన్ జంక్షన్. మళ్ళీ మరియు రెండో రోజు వచ్చేసి కర్నూలు సిటీకి వెళ్తుందండి 12:18 నుండి 12:20కి. ఇది రెండో రోజు కర్నూలు సిటీ, అట్లాగే ఆంధ్రప్రదేశ్ స్టాప్. తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రం అయిన గద్వాల్ జంక్షన్కి వస్తుందండి 1:20కి, అర్ధరాత్రి 1:20కి. నెక్స్ట్ మహబూబాబాద్ నగర్కి 2:40 మార్నింగ్, అర్ధరాత్రి మార్నింగ్ 2:40కి. షాప్ నగర్ వచ్చేసి 3:30, కాచిగూడ వచ్చేసి 5 గంటలకు. 170604 కాచిగూడ ఎక్స్ప్రెస్. ఓకేనా అండి? హలో హాయ్ అండి, మ్యాప్లో చూపిస్తున్నానండి. Train number 170604 Kacheguda express Kacheguda start అయ్యి నెక్స్ట్ స్టేషన్ తర్వాత డ్రాప్ డి క్రాసింగ్ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ ఈడొచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది, ఘాటి మాక్లీ గేటు. తర్వాత తొండేబావి. నెక్స్ట్ ఈ స్టాపులు లేవండి. తర్వాత గౌరీబిద్నూరు. తర్వాత స్టాప్ వచ్చేసి హిందూపురం బార్డు అండి, ఆంధ్రాకి కర్ణాటక బార్డు హిందూపురం. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి చెప్తానండి. Next stop Penugonda. Next stop Penugonda. Next stop వచ్చేసి శ్రీ సత్యసాయి నిలయం, ప్రశాంతి నిలయం. ఇట్లా పోయి ఇట్లా వస్తుందండి. శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం పుట్టపర్తి ఇక్కడ ఉంటుందండి. పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా వారు ఉంటారు. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ధర్మవరం జంక్షన్. అదిగోండి ధర్మవరం జంక్షన్. ఇటువైపు పోతే తిరుపతి సైడ్కి వెళ్తాం, పాకాల సైడు. ఇటువైపు పోతే అనంతపురం హిందూపూర్ సైడ్ ఇంకొక రూట్ ఇది. ఇట్లా వెళ్తాం అనంతపూర్ సైడ్. నెక్స్ట్ వచ్చేసి స్టేషన్ కానీ అనంతపురం అండి. Next stop Anantapur ATP. Next stop వచ్చేసి ఘాటి గుత్తి జంక్షన్. ఇక్కడ నుండి ఒక 70-60 కిలోమీటర్ పైనే ఉంటుంది గుత్తికి. కల్లూరు ఇట్లా వెళ్తే గుంతకల్కి వస్తుంది. మనం ఇట్లా వెళ్ళి ఇట్లా వస్తాం, ఇట్లా పోయి ఇట్లా పోతాం. నెక్స్ట్ గుత్తి జంక్షన్ ఏదంతా 54-70 కిలోమీటర్లు ఉంటుంది. గుటి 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 అంటారు, గుత్తి గని అంటారు. గుత్తి జంక్షన్ ఇట్లా వెళ్తాయి. ఇటువైపు పోతే కడప సైడు, ఇటువైపు పోతే కర్నూలు సైడు. మనం ఇట్లా వెళ్తాం.
ఇగోండి గుంతకల్ జంక్షన్. రాత్రి 10 గంటలకు గుంతకల్ వస్తుంది. ఈడ వచ్చేసి లోకా రివర్స్ ఇట్లా వెళ్తుంది. మళ్ళీ డోన్ జంక్షన్కి నెక్స్ట్ రూటు ఇట్లా వెళ్తుంది. ఇది సుమారు 60 కిలోమీటర్ పైనే ఉంటుంది ఇక్కడ కానీ. 69 కిలోమీటర్లు ఇక్కడ నుండి అంతా కలిపి చూడండి. ఈ ప్రాంతం బ్లూ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి ట్రైన్ రూటు. డౌన్ ఇట్లా వెళ్తే ఇట్లా అగోండి ఇక్కడ జంక్షన్ లైను. ఇటువైపు వెళ్తే ఇదంతా నంద్యాల సైడ్కి వెళ్తాం. మార్కాపూరు, విజయవాడ సైడు, విజయవాడ సైడ్ ఇట్లా వెళ్తాం. డోనాచలం అనగా డౌన్ జంక్షన్ ఇట్లా వెళ్తాం. కర్నూలు పోతాం. నెక్స్ట్ వచ్చేసి స్టాప్ కర్నూలు. రాత్రి అర్ధగంట ఇచ్చిన కర్నూలు సిటీ. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి తెలంగాణ అని నెక్స్ట్ అగోండి తెలంగాణ ఆంధ్ర బార్డర్. అగోండి ఆంధ్ర బార్డర్, తెలంగాణ బార్డర్. ఇక్కడ నెక్స్ట్ స్టేషన్ గద్వాల్ జంక్షన్. ఇక్కడికి వచ్చేసి 2:20కి మార్నింగ్ గద్వాల్ సిటీ. గద్వాలు ఇట్లా వెళ్తే రాయచోటి, ఇటువైపు పోతే మన సికింద్రాబాద్ మీద కాచిగూడకు వెళ్తాం. ఈ రూటు మహబూబాబాదు, గద్వాలు రూట్ అండి.
2:40కి మహబూబాబాద్ 75 కిలోమీటర్లు గద్వాల్ జంక్షన్ నుండి. మహబూబ్నగర్. నెక్స్ట్ వచ్చేసి షాద్ నగర్. ఇట్లా వెళ్తుందండి ట్రైన్. జడ్చర్ల, జడ్చర్ల లేదు, షాద్ నగర్ ఉంది. ఈ ట్రైన్ స్టాప్ గోండి షాద్ నగర్. నెక్స్ట్ వచ్చేసి కాచిగూడ. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి షాద్ నగర్. కాచిగూడ వచ్చేసింది. స్టాప్స్ కానీ యలహంక, డ్రీ క్రాసింగ్, గౌరీబిదనూర్, హిందూపూర్, పెనుగొండ, శ్రీ సత్యసాయి నిలయం, ధర్మవరం, అనంతపురం, గుత్తి, గుంతకల్, డోన్, కర్నూలు సిటీ, గద్వాల్, మహబూబ్నగర్, షాద్ నగర్, కాచిగూడ.